హలో అండి, welcome to Reddy's kitchen. ఇవాళ వచ్చేసి నేను చూపించబోయే రెసిపీ ఏంటబ్బా ఇది ఇలా నల్లగా ఉంది అని చెప్పేసి అని ఆలోచిస్తున్నారా? అస్సలు డౌట్ పడకండి, చాలా హెల్దీ అనమాట ఇది తినడం వల్ల. ఇది వచ్చేసి blood fry అనమాట. అదేనండి rakthamvepudu. పొట్టేలు రక్తం అలాగే మేక రక్తం అని చెప్పేసి ఉంటుంది కదండి, దాంతో చేసుకున్న ఫ్రై అనమాట. చాలా హెల్దీ అనమాట, పిల్లలకి కానీ పెద్దలకి కానీ చాలా హెల్దీ అనమాట. అసలు ప్రాసెస్ ఏంటి, ఎలా చేసుకోవాలి అని చెప్పేసి తెలుసుకుందాం రండి. ముందుగా ఇలా బ్లడ్ని తీసేసుకుని ఇందులో ఉన్న కొంచెం హెయిర్ అంతా ఉంటుందండి, ఆ హెయిర్ని తీసేసుకుని వాటర్లో ఒక 2 టైమ్స్ అలా వాష్ చేసేసుకున్న తర్వాత చేత్తోటి ఇలా పూర్తిగా మ్యాష్ చేసేసుకోండి. ఇలా మ్యాష్ చేసుకుంటేనే ఫ్రై బాగుంటుందన్నమాట. ఇలా మ్యాష్ చేసేసుకొని పక్కన పెట్టేసుకున్న తర్వాత ఒక మిక్సీ జార్ తీసుకొని ఇందులో 3 లేదా 4 లవంగాలు, కొద్దిగా దాల్చిన చెక్క, అలాగే 4 మిరియాలు, అలాగే కొద్దిగా ఎండు కొబ్బరి ముక్కల్ని కూడా తీసేసుకోవాలి. తర్వాత ఇందులో అల్లం ముక్కలు అలాగే వెల్లుల్లి రెబ్బల్ని కూడా వేసేసుకోవాలి. అలాగే ఒక చిన్న ఉల్లిపాయని సన్నగా కట్ చేసేసుకొని వేసుకోవాలన్నమాట. ఇవన్నీ కూడా వేసేసుకొని మూత పెట్టేసి మిక్సీకి పట్టేసుకోవాలి. ఇక్కడ వచ్చేసి క్వాంటిటీ నాకు బ్లడ్ తక్కువ ఉంది కాబట్టి నేను స్పైసెస్ ఈ విధంగా తీసుకుంటున్నానండి. ఇలా మిక్సీకి పట్టేసుకున్న తర్వాత చూడండి, ఇలా ఫైన్ పౌడర్ లాగా వచ్చేసింది కదా. ఇలా ఫైన్ పౌడర్ లాగా వచ్చిన తర్వాత ఇందులోకి 2 స్పూన్స్ దాకా ధనియా పౌడరు, 1 స్పూన్ వరకు చిల్లీ పౌడరు, అలాగే చిటికెడంత పసుపును కూడా యాడ్ చేసేసుకొని ఇందులో కొద్దిగా వాటర్ని యాడ్ చేసేసి ఫైన్ పేస్ట్ లాగా మిక్సీకి పట్టేసుకోవాలన్నమాట. ఇందులో ధనియా పౌడర్ని ఎక్కువ వేయడం వల్ల మరింత టేస్ట్ అయితే వస్తుందన్నమాట. ఎస్పెషల్లీ దీనికోసం ధనియా పౌడర్ని కొద్దిగా ఎక్కువగానే తీసుకుంటారు. ఇలా ఫైన్ పేస్ట్ లాగా మిక్సీకి పట్టేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. చాలా సింపుల్ అనమాట, చాలా ఈజీగా చేసుకోవచ్చండి. ఈ విధంగా మిక్సీకి పట్టేసుకొని పక్కన పెట్టేసుకోండి. తర్వాత స్టవ్ పైన కడాయిని పెట్టేసి కడాయిలో కొద్దిగా ఆయిల్ని వేసుకోండి. ఆయిల్ హీట్ అయ్యాక ఫ్లేమ్ని మీడియంలోకి అడ్జస్ట్ చేసేసుకొని ఇందులో సన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కల్ని వేసేసుకోవాలి. ఆయిల్ ఎంత వేసుకోవాలి అని చెప్పేసి మీరు అనుకున్నట్లయితే మనం ఆనియన్స్ కట్ చేసినప్పుడు మనకి తెలుస్తుంది కదండి, ఆనియన్స్ వేగడానికి ఎంత ఆయిల్ పడుతుంది అని చెప్పేసి, అలా వేసుకోవాలన్నమాట. ఇలా ఆనియన్స్ వేసేసుకున్న తర్వాత 2 ఎండుమిర్చిని కూడా వేసేసుకొని కొద్దిగా ఆనియన్స్ కలర్ చేంజ్ అయ్యేంత వరకు వేయించుకోవాలన్నమాట.
ఏ మసాలా గ్రేవీలోకైనా సరేనండి, ఆనియన్స్ కొంచెం ఎక్కువగా తీసుకోవడం వల్ల టేస్ట్ అయితే చాలా బాగుంటుందన్నమాట. ఇలా ఆనియన్స్ కూడా వేయించుకున్న తర్వాత పచ్చి కరివేపాకుని కొద్దిగా వేసేసుకొని కరివేపాకు కూడా బాగా ఫ్రై అయిపోయి మంచి వాసన వచ్చేంత వరకు వేయించుకోవాలన్నమాట. ఇలా వేయించేసుకున్న తర్వాత నేను ఇక్కడ ఒక టమాటాని తీసేసుకొని సన్నగా కట్ చేసుకొని వేసుకుంటున్నాను. టమాటా ముక్కల్ని ఎందుకు వేసుకోవాలి అంటే మనం పులుపు అనేది అంటే చింతపండు అలా వేయం కదండి, ఇలా టమాటాని యాడ్ చేసుకున్నామంటే టేస్ట్ మరింత బాగుంటుందన్నమాట blood fry అనేది. అందుకు టమాటాని యాడ్ చేసుకోవాలండి. ఇలా టమాటాని యాడ్ చేసుకొని టమాటా కూడా బాగా ఫ్రై అయిపోయేంత వరకు వేయించుకోవాలి. ఇలా వేయించేసుకున్న తర్వాత ఇందులో మనం ఇందాక మిక్సీకి పట్టేసుకున్న మసాలా పేస్ట్ని అంతా కూడా కడాయిలో వేసేసుకుని వేయించుకోవాలన్నమాట. ఒక 3 మినిట్స్ అలా వేయించుకుంటే సరిపోతుంది. మసాలా అంతా కూడా ఆయిల్లో బాగా ఫ్రై అయిపోయి ఆయిల్ ఎప్పుడైతే మసాలా పైన తేలుతూ ఉంటుందో అప్పటి వరకు కూడా వేయించుకోవాలన్నమాట. మీడియం ఫ్లేమ్లో పెట్టేసి మధ్య మధ్యలో ఇలా కలుపుకుంటూ అడుగంటకుండా వేయించుకోవాలండి. మసాలాని మనం ఎంత మంచిగా వేయించుకుంటే టేస్ట్ అనేది అంత చాలా బాగుంటుందన్నమాట. ఇందులో మసాలా ఉడకడం కోసం మిక్సీ జార్లో కొద్దిగా వాటర్ని యాడ్ చేసేసుకొని కడాయిలో వేసేసుకోవాలి. ఈ వాటర్ని బాగా మసాలాలో మిక్స్ అయ్యేటట్టు కలుపుకున్న తర్వాత ఒక 2 మినిట్స్ అలా ఉడికించేయండి, సరిపోతుందన్నమాట. చూడండి, మనకు మసాలా ఇక్కడ బాగా ఉడికిపోయింది కదా. ఇప్పుడు కొద్దిగా టేస్ట్కి సరిపడా సాల్ట్ను కూడా వేసేసుకొని ఒకసారి కలిపేసుకోవాలి. కొంతమంది blood fry తినడానికి ఇష్టపడరు అన్నమాట. ఒకసారి ఇలా కానీ చేసి తిన్నారు అంటే మళ్ళీ మళ్ళీ తింటారండి, అంత టేస్టీగా ఉంటుంది. తరువాత మనకి మసాలా బాగా ఉడికిపోయింది కదా, ఇందులో మ్యాష్ చేసేసుకున్న బ్లడ్నంతా కూడా వేసేసుకొని మసాలాలో బాగా కలిపేసుకోవాలి. ఇక్కడ బ్లడ్ని వచ్చేసి కొంచెం కూడా తేమ లేకోకుండా బాగా డ్రై అయిపోయేంత వరకు ఫ్లేమ్ని మీడియంలో పెట్టేసి కలుపుకుంటూ ఉండాలన్నమాట. వేయించుకుంటూ ఉన్నప్పుడు బ్లడ్ మనకి కొద్దిగా బ్లాక్ కలర్లోకి చేంజ్ అయిపోతుందండి. చూడండి, వేయించుకుంటూ ఉన్నాం కదా, కొద్దిగా ఈ విధంగా కలర్ చేంజ్ అయిపోతుందన్నమాట. ఇలా అయిపోయి పూర్తిగా డ్రై అయిపోవాలండి, కొంచెం కూడా చెమ్మ లేకోకుండా పూర్తిగా డ్రై అయిపోయేంత వరకు ఇలా వేయించేసుకోవాలన్నమాట. అంతేనండి, చాలా సింపుల్ అనమాట. కాకపోతే ఓపికగా అక్కడే ఉండి డ్రై అయిపోయేంత వరకు కలుపుకుంటూ ఉండాలన్నమాట. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది, ఒకసారి ట్రై చేయండి. పిల్లలైనా పెద్దలైనా చాలా ఇష్టంగా తింటారు ఈ విధంగా చేసుకున్నారు అంటే. ముక్కలు ముక్కలుగా కట్ చేసుకుని చేసుకున్నాము అంటే అంత టేస్టీగా ఉండదన్నమాట, లోపల పచ్చిగానే ఉంటుంది. ఈ విధంగా చేసుకున్నట్లయితే సూపర్గా ఉంటుందన్నమాట.
చూడండి, ఇలా వేడి వేడి అన్నంలోకి పొగలు కక్కే ఈ బ్లడ్ ఫ్రైని వేసేసుకొని తిన్నారు అంటే సూపర్ టేస్ట్గా ఉంటుందన్నమాట. సో మన వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం అస్సలు మర్చిపోకండి. అలాగే మరిన్ని మంచి మంచి హెల్దీ అండ్ డెలిషియస్ రెసిపీస్తో ఇంకొక వీడియో చేస్తాను. Thank you for the watching.